మీది రాశి నక్షత్రం చెప్తాను, కన్ఫర్మ్ చేసుకోండి ఒకసారి. మీది కన్యా రాశి,
ఆ, అయ్యగారు. కన్యా రాశి, నక్షత్రం
నక్షత్రం ఉత్తర ఫల్గుని నాలుగు.
ఉత్తర పాల్గొనియా?
అంటే ఇంకో పది నిమిషాలు అయితే మీకు వేరే నక్షత్రం వస్తుంది, పది నిమిషాల తర్వాత.
ఆ,
ప్రస్తుతం అయితే మీరు వేసిన టైంకి ఉత్తర ఫల్గుని వచ్చింది.
ఓకే.
సరే, ఒక్క నిమిషం ఆగండి. ఆ అష్టమాధిపతి శుక్రుడు, శుక్రుడు రేవతి నక్షత్రం, కేతు వచ్చేసి ఇది కూడా రేవతి నక్షత్రం, అష్టమాధిపతి మూన్ ఉత్తర ఫల్గుని నక్షత్రం. సరే, నడుస్తున్న మహాదశ అంతర్దశ ఏంటి? రెండు వేల ఇరవై రెండు శాటర్న్ లో శాటర్న్ అయిపోయింది, శాటర్న్ లో మెర్క్యూరీ నడుస్తుంది. మెర్క్యూరీ మెర్క్యూరీ ఏమిస్తాడు? మెర్క్యూరీ వచ్చేసి అశ్విని నక్షత్రం.
హలో,
ఆ ఉండండి అమ్మా, మీకు మూడు నాలుగు నెలల నుంచి ఏమన్నా ఆరోగ్య సమస్య వచ్చిందా?
ఏమండి?
ఆరోగ్య సమస్య మూడు నాలుగు నెలల నుంచి ఏమన్నా ఆరోగ్య సమస్య వచ్చిందా అంటున్నా.
ఆ, అంటే నాకు ఆ, ఉంటదండి ఎప్పుడు, అంటే ఫోర్ ఫైవ్ ఇయర్స్ అయితుంది నాకు బ్యాక్ పెయిన్ ఉంటది, ఎప్పుడు ఏదో ఒకటి ఉంటది.
బ్యాక్ పెయిన్
ఆ, అంటే సర్జరీ అయిందండి నాకు.
ఏది, దేనికి సంబంధించి?
స్పైన్.
స్పైన్. సరేనమ్మా, మీ క్వశ్చన్ ఏంటి చెప్పండి ఇప్పుడు.
క్వశ్చన్ అంటే మాకు కొంచెము ఒక ప్రాపర్టీ నా పేరు మీద ఉంది, పేరు మీద ఉంది అయ్యగారు. అది నేను సేల్ చేయాలనుకుంటున్నా, అమ్మాలనుకుంటున్నాము. అయితే అది ఒక వన్ ఇయర్ అవుతుంది పెట్టి, కానీ అసలు పోవట్లేదు అయ్యగారు. అది ఫైనాన్షియల్లీ కొంచెం ప్రాబ్లము.
ఓకే, మీది ప్రస్తుతం ఏంటంటే బుధుడు నడుస్తున్నది మహాదశలో అంతర్దశ. బుధుడు ఆ బుధుడు శనిలో శనిలో శని అయిపోయింది, శనిలో బుధుడు. మరి శని వల్ల మీకు ఇందాక స్పైన్ ప్రాబ్లం అన్నారు, అది శని వల్ల వస్తుంది జనరల్ గా.
ఉమ్.
సరే, ఇది బుధుడు బుధుడు ఎంతవరకు చేస్తారంటే మీకు అష్టమాధి సప్తమాధిపతి దశమాధిపతి అయ్యాడు, అష్టమ గ్రహమైన కేతు నక్షత్రంలో ఉన్నాడు. ఆ పే ఆ ప్రాపర్టీ ఇప్పుడు వేరే వాళ్ళ పేరు మీద మార్చడానికి ఏమన్నా మీకు తక్కువ ఖర్చులు ఏమన్నా అవుతుందా
అంటే వేరే అంటే పిల్లల పేరు మీద అంటారా, మా ఆయన పేరు మీద?
మీరు అమ్మడానికి? ఎందుకంటే మీకు అష్టమంలో ఉన్న సంబంధించిన మహర్దశ అంతర్దశలు ఇంకా పై ఉంది, మీకు ఎంతవరకు మీ పని అవుతుందో చెప్పలేము. అదే వేరే వాళ్ళ పని వేరే వాళ్ళ పేరు మీద మారిస్తే టక్కున పని అవ్వచ్చు. అది ఏ ఫేసింగ్ ఏ ఫేసింగ్ ఫ్లాట్ అది?
అది అది తూర్పేనండి.
మీ పేరేంటి? అందరూ ఏమని పిలుస్తారు మిమ్మల్ని?
రమా అని పిలుస్తారు, రమాదేవి.
మీకు సెట్ అయింది, బాగానే ఉంది. కానీ కాకపోతే ఇది ఒక ప్రాబ్లం ఉందమ్మా మీకు. ప్రస్తుతం అయితే ఆరోగ్య సమస్యలకు సంబంధించిన టైం నడుస్తుంది కరెక్ట్ గా.
ఆ, అయ్యగారు.
ఈ స్పైన్ ప్రాబ్లం ఎప్పుడైంది ఆపరేషన్ ఇది?
రెండు వేల పద్దెనిమిది అయ్యగారు.
రెండు వేల
పద్దెనిమిది.
రెండు వేల పద్దెనిమిది మూన్. ఓకే అంటే సరే. ప్రస్తుతానికి అయితే ఏం చేయండి అంటే గణపతికి నమస్కారం చేసుకోండి. గణపతికి మొక్కుకొని ఒక ఇరవై ఒక్క రోజులు గణపతికి పూజ చేసుకోండి.
అంటే ఇంట్లోనేనా అయ్యగారు?
ఆ ఇంట్లోనే చేయండి. ఇరవై ఒక్క రోజులు గణపతికి పూజ చేయండి. పని అవుతే అవ్వచ్చు, అప్పటికి కూడా పని కాకపోతే ఇంకా వేరే ఆప్షన్ ఆలోచించండి. ట్వంటీ వన్ డేస్ గణపతికి పూజ చేయండి, ఈ పని అవ్వాలని చెప్పేసి.
ఓకే. అంటే పేరు పేరు చాలా ఈ ప్రాపర్టీ పేరు చేంజ్ చేయాలంటే మా సార్ పేరు చేయించుకోవచ్చా?
చే ఆయన ఆయన jathakam చూసి ఆయన జాతక ప్రకారం బాగుంది అనుకుంటే చేయొచ్చు.
అవునా అండి. మళ్ళీ రేపు మాట్లాడవచ్చా మీతో?
మాట్లాడొచ్చమ్మా, ప్రైవేట్ కి కాల్ చేయొచ్చు మీరు కావాలంటే. ముందు అపాయింట్మెంట్ తీసుకొని, అంటే ఎప్పుడు కాల్ చేస్తారో టైం తీసుకోవాలి, ఫీజు ఉంటుంది, ఫీజు ఒక థౌసండ్ రూపీస్ ఉంటుంది, అది కట్టుకోవాలి. ప్రస్తుతం నేను ఏం చెప్తానంటే మీరు ట్వంటీ వన్ డేస్ మీ పేరు మీదనే ఉంచి ట్రై చేయండి గణపతికి.
ఓకే. ఓకే. ఓకే.
గణపతికి ముందు మొక్కుకోండి, ఓ పని అయితే వెయ్యి రూపాయలు, అదే నూట పది వెయ్యి నూట పదహారు ఇస్తాను, లేకపోతే ఇంకేదైనా మొక్కుకొని ఆ ఇరవై ఒక్క రోజుల పాటు మీ పూజ గరిక పూజలతో పూజ చేయండి. ఇరవై ఒక్క రోజుల పాటు ఏదైనా సరే అష్టోత్తరం చదివైనా పూజ చేయండి.
ఓకే.
ట్వంటీ వన్ డేస్ అయిన తర్వాత కొంచెం ఒక ఐదారు రోజులు గ్యాప్, అంటే ఒక ఇంకొక ఐదు వారం రోజులు ఆగండి, స్వామివారు పనిచేస్తారేమో.
ఓకే.
ఒకవేళ అది కాకపోతే మాత్రం పేరు మార్చేయండి.
ఓకేనండి.
సరేనమ్మా.